అన్న ఫోన్ ఉన్నదా ఛార్జింగ్?
ఫోన్ మాట్లాడేటప్పుడు
అన్న
అయితే
మన గ్రామ పంచాయతీ సిబ్బంది అన్న, వాటర్ మ్యాన్. ఇవాళ నిన్ననే పెళ్ళయింది, ఇవాళ function.
నిన్న Congrats, happy wedding.
Marriage.
అక్కడికి పోవాలి.
అయితే ఇప్పుడు ఇట్లా పోదాం. ముందు వెనకాల
మన రాజన్న లేదన్న, వైజాగ్, విశాఖపట్నం.
విశాఖపట్నంలో వెళ్ళారు.
హలో, ఇక మనం గ్యాదర్ చేసి
చెరువా ఇది? ఈ చెరువేనా ఇది?
ఇది కట్ట నీళ్ళు
అన్న.
Field assistant.
Field assistant.
ఇటు పక్క ఉంటుంది.
ఇటు సైడ్.
అక్క నమస్కారం. బాయ్. ఇది మీరేనా ఇన్ఛార్జ్? రోజు ఎంతమంది వస్తారు తల్లి? రోజు
రోజు ఒక 50, 60 దాకా వస్తారు.
60 దాకా వస్తారు. ఏం పని ఉంటుంది జనరల్? ఇదే పని చేస్తారా?
ఈ మట్టి తీసిన కావచ్చు, చెట్లు కొట్టుడు ఇట్లా చేస్తారు. ఇప్పుడు ఈ కాలం ఇస్తాను.
ఎండాకాలం కాబట్టి టైమింగ్ ఏం టైమింగ్ పెట్టుకున్నారు?
ఈ ఒక 6 నుంచి వస్తాను, 10 గంటల దాకా.
అది 9కి క్లోజ్ చేసేయాలి. 43 వస్తుంది ఎండ, అని ఇబ్బంది.
ఎండ వస్తుంది కానీ ఇక కొంచెం మంది లేట్ అవుతుంది ఇక తవుడు కొంచెం
మంచినీళ్ళు అవన్నీ కూడా ఫెసిలిటీస్ ఏర్పాటు చేసుకుంటారా?
మంచిగా తీసుకొస్తాను.
మంచినీళ్ళు తెస్తారు. ఇక ఇంకేమైనా
డబ్బు
పడే పడే ఇది అంటే ఇంతకుముందు అంటే ఒక బుక్లో ఏదో రాస్తే నడిచేది.
తవుడు తప్పుతుంది.
ఇప్పుడు అంతా కంప్యూటర్ చేసుడు సిస్టమ్ వచ్చేసింది. ఫోటో తీసి ఏడికి ఏడు అనేది ఆన్లైన్ ఉంటుంది. ఆన్లైన్ ఉంటుంది కాబట్టి ఎక్కడ కూడా చిన్న అది లేకుండా, ఇంతకుముందు పని చేయకుండా కూడా బిల్లులు తీసుకునే పరిస్థితి ఉండే ఒక 2-3 ఏళ్ళ కింద.
ఇప్పుడు అంతే ఇక ఆన్లైన్
బాగా స్ట్రిక్ట్ అయిపోయింది.
కొంచెం వెనక 4 గంటలు వస్తాను.
4 అవర్స్ పక్కా.
అందరికీ నమస్కారం. అందరికీ నేనైతే మన ప్రయత్నం చేసినాము. అయితే
డబుల్ బెడ్రూమ్లలో నీ పేరు ఉన్నది.
ఉన్నది ఉన్నది, అవి ఇప్పుడు అవుతున్నాయి, కంప్లీట్ అవుతాయి అవి. ఆ కాంట్రాక్టర్ కొంచెం, అవునా, కాంట్రాక్టర్ కొంచెం లేట్గా కన్స్ట్రక్ట్ చేస్తుంటే అయిపోతుంది. అందరికీ పేరు పేరున హృదయపూర్వకమైన చేసి కుటుంబాలను, పిల్లలను అందరినీ గొప్పగా చేయాలనే తాపత్రయపడుతున్న ప్రతి తల్లికి కూడా పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి అభినందనలు. ఎవరమైనా కూడా కష్టపడి ఏదో ఒక రంగాన్ని ఎన్నుకోవాల్సిందే. మీరు ప్రతిరోజు ఈ ఎండలో ఇంత కష్టపడుతున్నారు. నిజంగా మన కుటుంబం కోసం, మీకోసం కష్టపడుతూ ఉన్నారు. ఈరోజు మీరు కష్టపడి మీరు అంతా చేస్తున్నప్పుడు మన పిల్లలకు మంచి చదువు రావాలని, మన పిల్లలు మంచిగా ఉద్యోగస్తులు కావాలని అని కోరుకుంటాం ఎవరమైనా కూడా. అయితే ఈ పిల్లలు మంచి చదవాలంటే, వాళ్ళకి ఇంత ఉపాధి అవకాశాలు దొరకాలంటే, వాళ్ళు మంచి పెద్దోళ్ళు కావాలంటే పరిపాలన చేస్తున్నటువంటి నాయకులు, ప్రభుత్వాలు మంచిగా ఉండాలి. 75 ఏళ్ళు అయింది ఈ స్వాతంత్రం వచ్చి. ఈ 75 ఏళ్ళ స్వాతంత్రంలో ఎక్కడ వేసినటువంటి గొంగలు అక్కడనే ఉన్నది. అంటే 75 ఏళ్ళ కింద డాక్టర్ బిఆర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఒక రాజ్యాంగాన్ని రాసిండ్రు. రిజర్వేషన్ కల్పించండి, ఆ రిజర్వేషన్ల ద్వారా వాళ్ళకు ఉద్యోగాలు దొరుకుతాయి, వాళ్ళకు ఉపాధి దొరుకుతుంది, వాళ్ళకు సమానమైనటువంటి హక్కులు దొరుకుతాయని రాసిండు. ఆ రాజ్యాంగాన్ని ఇలా మార్దామనేటువంటి కుట్ర చేస్తున్నది బీజేపీ పార్టీ. ఇలా అదే ఇక్కడ అంతర్గాంలో స్పిన్నింగ్ మిల్ నడిచేది బ్రహ్మాండంగా, ఇంతకుముందు గతంలో నడిచేది, దాన్ని బంద్ పెట్టించారు. స్పిన్నింగ్ మిల్ బంద్ కావడానికి ముఖ్య కారణం కాంగ్రెస్ పార్టీ, ఇక దాంట్లో ఏం సందేహం లేదు. సరే, అప్పుడు పెట్టిండ్రు, సరే బంద్ చేసిండ్రు. బంద్ చేసిన తర్వాత ఆల్టర్నేట్ అయినా మనకు ఉపాధి చూపించేది ఉండే, ఆల్టర్నేట్ అయినా ఒక కంపెనీని పెట్టించేది ఉండే. నేను ఎమ్మెల్యే అయిన తర్వాత ఒకసారి కేటీఆర్ అన్నని తీసుకొచ్చి ఇక్కడ ఒక కంపెనీలు పెట్టియాలి, వీళ్ళందరికీ ఉపాధి అవకాశాలు చూపెట్టాలని మనం మన మీ గ్రామ పంచాయతీ తరఫున ఒక తీర్మానాన్ని చేసినాం. 102 ఎకరాలల్లా ఇక్కడ అక్కలకు, చెల్లెళ్లకు, తమ్ములకు అందరికీ కూడా ఉపాధి దొరికేటట్టు ఒక ఇండస్ట్రియల్ పార్క్ పెట్టాలని కేటీ రామన్న కూడా ప్రారంభం కూడా చేసిండు. కానీ నాకు ఒక 5 ఏళ్ళు మాత్రమే అవకాశం వచ్చింది. ఇంతకుముందు 70 ఏళ్ళు పరిపాలించినటువంటి వాళ్ళ చేతులలో ఏమైనా రూపాయలు అకౌంట్లలో వేస్తాము, అకౌంట్లలో వేస్తాము. ఆ అకౌంట్లలో వేసినటువంటి తర్వాతనే మమ్మల్ని నమ్మండి అని అంటే ఏ వాళ్ళని నమ్మచ్చులే, వీళ్ళు చేస్తారులే, ఎందుకంటే 2 సార్లు బీఆర్ఎస్ పార్టీకి కారు గుర్తు కోటేసినాం కదా, ఈసారి చేయి గుర్తు కోటేద్దామని చాలామంది చేయి గుర్తు కోటేసారు. సరే, ఎమ్మెల్యే వాళ్ళు అయిపోయారు.
ముఖ్యమంత్రి వాళ్ళోళ్ళే అయినరు. మేమందరం కూడా 5 నెలల నుంచి వెళ్ళి అడుగుతున్నాం, ఏమని? మీరు 2000 నుంచి వెళ్ళి కేసీఆర్ 2000 పెన్షన్ ఇస్తే 4000 పెన్షన్ ఇస్తానన్నారు కదా, మరి అవి ఎందుకు ఇస్తలేరు? మరి రైతు బంధు 10,000 కేసీఆర్ ఇస్తే 15,000 ఇస్తా అన్నారు కదా, మరి ఎందుకు ఇస్తలేరు? మరి 500కే గ్యాస్ కనెక్షన్ ఇస్తా అన్నారు, ఇప్పటి వరకు ఇంకా జాడలేదు. మరి వికలాంగులకు 6,000 రూపాయలు పెన్షన్ ఇస్తా అన్నారు, ఎందుకు ఇస్తలేరని ఇలా మేము ప్రశ్నించడం మొదలుపెట్టాం. అప్పుడు తెలంగాణ కోసం, అవును, అప్పుడు తెలంగాణ ఉన్నాం. ఎందుకు అని అంటే ఎప్పుడైనా కూడా ఎన్నికల ముందు ఏదైనా చెప్తే దాన్ని అమలు చేయాలి, ఓ రోజు కాకపోతే ఓ రోజు. ఇప్పటికి 75 ఏళ్ళు అవుతుంది మీ పరిపాలనే. తెలంగాణ తెచ్చిండు కేసీఆర్, 10 ఏళ్ళు పరిపాలన చేసిండు. సరే, ఆయన చేసేదంతా కూడా చేసుకుంటూ పోయిండు. ఇలా కాళేశ్వరం లాంటి గొప్ప ప్రాజెక్టు కట్టిండు. ఇలా అంతర్గాంలో ఒక మండల కేంద్రాన్ని పెట్టి ఏదైనా అవసరాలున్నా ఎంఆర్ఓ ఆఫీస్ ఇక్కడనే పెట్టిండు. పోలీస్ స్టేషన్ అవసరమైతే ఏదైనా అవసరం ఉన్నా కూడా ఇక్కడనే పెట్టిండు. ఇలా అంతర్గాంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేసిర్రు, రోడ్లు డెవలప్ అయినాయి, అన్ని రకాలుగా చేసుకుంటూ వచ్చినాం. 10 ఏళ్లలోనే మొత్తం అయితే అద్భుతం అయితే చేయలేము కదా, కొంత చేసుకుంటూ వచ్చినాం. ఇవాళ ఏం చేసిర్రు? కాంగ్రెస్ పార్టీని నమ్మిర్రు, ఎమ్మెల్యేను నమ్మిర్రు. ఈ ఎమ్మెల్యేను కాంగ్రెస్ పార్టీని ఇవాళ మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఆ రోజు మీరు పొలాలకు పోయారు, అక్కల దగ్గరికి చెల్లెల దగ్గరికి పోయారు, ఓటు అడిగిర్రు, చాలా సంతోషం. ఒకసారి అక్కలందరూ కూడా మిమ్మల్ని కోరుకున్నారు. మరి మీరు ఏదైతే మాట్లాడిర్రో, ఏదైతే చెప్పిర్రో ఆ మాటలకు కట్టుబడి ఉండుర్రి, ఆ మాటలను చెయ్యండి అని ఇలా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇది ప్రశ్నించడానికి సరే నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు చేసుకుంటూ పోయినాం. ఇలా ప్రశ్నించడానికి పార్లమెంట్ ఎన్నికలు వచ్చినాయి. ఈ ఎన్నికలలో ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు ఏమంటారంటే, ఏమని విర్రవీగుతున్నారంటే, మొత్తం రామగుండం అంతా మాకు సపోర్ట్గా నిలిచింది, 1,00,000 ఓట్లు మాకు వచ్చినాయి, ఇక మాకు ఎదురే లేదు, మేము మన ప్రజల దగ్గరికి పోయినా నడుతుంది, ప్రజలకేం పని చేసినా నడుతుంది, చేయకున్నా నడుతుంది, మేము 5 ఏళ్ళు ఎమ్మెల్యేనే కదా, 5 ఏళ్ళు మా ముఖ్యమంత్రి ఉంటాడు కదా అనేటువంటి ఒక ధైర్యంతో వాళ్ళు ఇలా మాట్లాడుతూ ఉన్నారు, పట్టింపు చేయడం లేదు. ఇటువంటి పట్టింపు చేయనప్పుడు మనము ప్రశ్నించాలి, అడగాలనే ఉద్దేశం కొద్దీ మీరు మీ కాయ కష్టం చేసుకొని బతికేటోళ్ళు, మీరు ప్రశ్నించుడు అని అంటే మీరు డైరెక్ట్ అనలేరు, మీ పని. మేము రాజకీయాలలో నాయకులుగా ఉన్నోళ్ళం, ప్రశ్నించుడు మా బాధ్యత, మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఈ ప్రశ్నించేటప్పుడు మీ బలం మాకు కొంచెం కావాలి. ఏం బలం కావాలి? మళ్ళీ పార్లమెంట్ ఎన్నికలు వచ్చినాయి, మొన్న అంటే కాంగ్రెస్కి వేసినాం, ఈసారి ఎన్నికలల్లో బీఆర్ఎస్ పార్టీకి వేసి మీరు 5 నెలలు అయింది, మీరు ఇస్తా అన్న హామీలు 100 రోజులలో నెరవేర్చలేదు. ఇలా రైతులందరూ కూడా పరిచయం అవుతారు, క్వింటల్కు 500 రూపాయల బోనస్ ఇస్తా అన్నారు, మరి ఒక క్వింటల్కు కూడా 500 రూపాయల బోనస్ ఇవ్వలేదు. మరి ఇటువంటి మీరు ఇచ్చినటువంటి వాగ్దానాలు ఒక్కటి కూడా నెరవేర్చలేరు. కరెంటు కట్ అవుతుంది, గోదావరి ఎండిపోయింది, ఇట్లాంటి పరిస్థితులు ఉన్నాయి. మీరు ఈ పరిస్థితులలో మీకు బుద్ధి రావాలంటే ఇవాళ మేము బీఆర్ఎస్ పార్టీ కోటేస్తామనేది మీరందరూ కూడా నిర్ణయం తీసుకోవాల్సినటువంటి సందర్భం అక్క. ఇవాళ మేము ఒకటే మీకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, మీ పక్షాన నిలుచుంటాం. మీకు తప్పకుండా 2500 ప్రతి మహిళా సోదరిమణి అకౌంట్లో వేస్తా అని ఏదైతే కాంగ్రెస్ పార్టీ వాగ్దానం ఇచ్చిందో ఆ అకౌంట్లో డబ్బులు ఎందుకు వేస్తలేరు అని అడుగుతాం, మేము అడుగుతాం. మీరు కూడా సందర్భం వచ్చినప్పుడు తప్పకుండా ఏమైందన్నా అని చెప్పేసి మన దగ్గర రేపు గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ అయితే, జెడ్పీటీసీ ఎలక్షన్స్ అయితే, ఏ ఎలక్షన్ అయినా ఏమైంది, మీరు ఎమ్మెల్యేగా మిమ్మల్ని గెలిపించినాం కదా, మీరు ఆ రోజు అన్నపాట మాత్రం నిలబెట్టుకోవాలి కదా. అట్లనే మా అంతర్గాంలో మాకు 100 ఎకరాల భూమి ఉన్నది, ఉట్టిగా పాడుపడ్డ బిల్డింగ్లు అయిపోయినాయి, మా పిల్లగాళ్ళకి ఇంత ఉద్యోగాలు దొరుకుతాయి, వీళ్ళు ఉద్యోగాల కోసం హైదరాబాద్ పోతారు, అటు పోతారు. కోరుకంటి చందరన్న ఇక్కడ హాస్పిటల్ను ఓపెన్ చేయించిండు, అట్లనే ఈ ఉద్యోగాల కోసం కూడా ప్రయత్నం చేసిండు, 102 ఎకరాలను గవర్నమెంట్కి అప్పచెప్పిండు. దీన్ని కూడా తప్పకుండా చేయాలని మీరు కూడా కొంచెం సపోర్ట్గా నిలవండి అమ్మా. మీకు ఏ కష్టం వచ్చినా, ఏ ఇబ్బంది వచ్చినా మన దగ్గర ఉన్నటువంటి వాళ్ళు మీకు అండగా నిలబడడం కోసం మీకు అందరికి ఉంటారు. ఈసారి మన కొప్పుల ఈశ్వరన్న మీకు అందరికీ తెలుసు, ఎంపీగా పోటీ చేస్తూ ఉన్నాడు. ఈ ఎంపీగా పోటీ చేస్తున్న సందర్భంగా మిమ్మల్ని అందరినీ కూడా కలిసి ఒకసారి మీకు ఈ విషయాన్ని చెప్పిపోదామని ప్రత్యేకంగా రావడం జరిగింది. మీకు అందరికి కూడా రేపటి కాలంలో కారు గుర్తు మనది. కేసీఆర్ గారు ఇవాళ రోడ్డు యాత్ర కూడా చేస్తూ ఉన్నారు. ఈ రేవంత్ రెడ్డిని, ఈ ప్రభుత్వాన్ని కూడా ప్రశ్నిస్తూ ఉన్నాడు. తప్పకుండా మీరు ప్రజలకు ఇచ్చిన వాగ్దానాన్ని మాత్రమే, గొంతమ్మ కోరికలు కోరతలేము. కొత్తగా మేము 2000 రూపాయలు ముసలోళ్ళకి ఇస్తున్న, వికలాంగులకు ఇస్తున్న పెన్షన్లు, మన వితంతులకు ఇస్తున్న పెన్షన్లు 2000 రూపాయలు నుంచి 4000 రూపాయలు ఇస్తా అన్నారు. ఎప్పుడు వేస్తారో చెప్పండి. రైతు బంధుకు సంబంధించి మన 10,000 రూపాయలు అవి కూడా పెన్షన్ చేస్తలేరు తల్లి అన్నట్టు. అయితే అందుకోసమే చేయాలమ్మా. అయితే రైతులకు రుణమాఫీ 2 లక్షల రూపాయల రుణమాఫీ కూడా చేస్తా అన్నారు, ఇప్పటి వరకు చేయడం లేదు. కాబట్టి దయచేసి అక్కలందరూ కూడా ఈ విషయాన్ని గమనించి తప్పకుండా రేపు పార్లమెంట్ ఎన్నికలలో మన ప్రశ్నించేటువంటి గొంతుక మీకోసం నిలబడి, మీ అవసరాల కోసం, మీ ఇబ్బందుల కోసం నిలబడి కొట్లాడేటోళ్ళం. ఆ రోజు తెలంగాణ కోసం కొట్లాడినాం, ఈరోజు మళ్ళీ మీకోసం కూడా, మీకు ఇచ్చినటువంటి హామీల కోసం కూడా పోరాటం మొదలు పెడుతున్నాం, కొట్లాడుతున్నాం. కాబట్టి మీరు ఈ టైంలో ఖచ్చితంగా పార్లమెంట్లో కూడా మనకు గొంతెత్తి కొట్లాడేటువంటి వ్యక్తి కావాలి. అంతర్గాంకు మళ్ళీ పూర్వవైభవం రావాలంటే ఎంపీగా కొప్పుల ఈశ్వరన్న గెలితేనే. ఇవాళ ఆనాడు వెంకటస్వామినే ఉన్నప్పుడు ఈ అంతర్గాం స్పిన్నింగ్ మిల్ పోటీ చేస్తున్నాడు. వాళ్ళ మన్మడు ఇవాళ వాళ్ళ తండ్రి ఏమో చెన్నూరులో ఎమ్మెల్యే, వాళ్ళ పెద్దనాయనేమో బెల్లంపల్లి ఎమ్మెల్యే, ఆయననేమో ఇక్కడ మళ్ళీ ఎంపీగా పోటీ చేస్తున్నారు. కుటుంబ సభ్యులు ముగ్గురు అవుతారు. ఇక వాళ్ళకు ఇంకా ఈ వెంకటస్వామి ఉన్నప్పుడే మన స్పిన్నింగ్ మిల్ బంద్ పెట్టే, ఇవాళ మళ్ళీ ఆయనే ఎంపీగా పోటీ చేసినప్పుడు చెయ్యి గుర్తుకు ఓటేస్తే నిజంగా భయం అన్న మొదలైంది. ఏంది, అయ్యో మళ్ళీ నేను ఏ ముఖం పెట్టుకొని ప్రజలకు పోవాలి, ఏ ముఖం పెట్టుకొని ఓట్లు అడగాలి, ఏ ముఖం పెట్టుకొని అన్న అడగాలనేది అంటారు. అయిపోయింది, మనం ఎన్నికలల్లో ఓట్లు వేసినాం, వాళ్ళు గెలిచిర్రు. గెలిచిన తర్వాత వాళ్ళ బాధ్యత, ఇచ్చిన హామీని, ఇయ్యనాని హామీని మనమేం కొత్త హామీని కోరతలేము, కొత్తది కోరతలేము. దయచేసి అక్కలందరికీ కూడా విజ్ఞప్తి, కారు గుర్తు మనది. కొప్పుల ఈశ్వరన్న మనోడు, కార్మికుడు, కార్మిక నాయకుడు, మీకోసం ఏ కష్టం వచ్చినా ఏ ఇబ్బంది వచ్చినా నిలబడే నాయకుడు. కాబట్టి దయచేసి అంతర్గంలో ఉన్నటువంటి అక్కలందరూ కూడా చర్చ పెట్టండి, ఇది చర్చించుకోండి. తప్పకుండా ఈసారి పోయినసారి అందరం కూడా అట్లా అనుకొని వేసినాం, వేసినాం, అయిపోయింది. కానీ ఈసారి ఖచ్చితంగా మళ్ళీ మనము బీఆర్ఎస్ పార్టీకి ఓటిద్దాం, కేసీఆర్ గారికి కూడా మనం ధైర్యాన్ని ఇద్దామనేది విషయాన్ని మీరందరూ చెప్పాలని ప్రత్యేకంగా ఈ సందర్భంగా కోరుతూ, మరి వెంకటమ్మ ఒక నిమిషం చెప్ప అవసరం లేదు.
ట్రాక్టర్ల కోసం చెప్తారు. మీరు ఉన్నప్పుడు.